Welcome to CLUETODAY news. Kalwakurthy నియోజకవర్గంలోని ప్రజలకు ప్రాథమిక ఆరోగ్య సేవలు ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాన ఏర్పాటు చేయనున్న సుంకిరెడ్డి మొబైల్ హెల్త్ క్యాంపులను ఉద్దేశించి ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మరియు టాస్క్ సిఓఓ రాఘ రాఘవేందర్ రెడ్డి మరియు మాట్లాడుతూ, మొబైల్ హెల్త్ క్యాంప్ ముఖ్య లక్ష్యం నియోజకవర్గ వ్యాప్తంగా విద్య, వైద్యం, ఉపాధి రంగాలలో ప్రతి కుటుంబానికి అండగా ఉండాలని దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నామని, ఈ కార్యక్రమాలలో వన్ మడి హబ్ ఫౌండర్ సంతోష్ కుమార్, ఐక్యత ఫౌండేషన్ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇవాళ ఏదైతే ప్రెస్ మీట్ వన్ మెడిహబ్ మరియు ఐక్యతా ఫౌండేషన్ కొలాబరేషన్లో త్వరలో ఈ మెడికల్ క్యాంప్స్ చేయబోయేదానికి ఏదైతే ప్రెస్ మీట్కి విచ్చేసిన వివిధ మండలాల నుంచి చారగొండ, కడ్తాల్, వెల్దండ మండలం నుంచి వచ్చేసిన జర్నలిస్ట్ అన్నలకు, బ్రదర్స్కి, మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు. అలానే వెల్దండ మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన నాయకులకు, యూత్ అందరికీ, మాజీ సర్పంచ్లకి, మిగతా నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సో మనందరికీ తెలిసిందే, ఐక్యత ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు విద్య, వైద్యం, ఉపాధి. సో అందులో భాగంగా మనం వైద్యం మాట్లాడదాం. విద్య గురించి చూసినట్టయితే గత కొన్ని రోజుల నుంచి స్కూళ్ళకు సంబంధించి చాలా వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో అక్కడ ఉన్న మౌలిక వసతులకి మనం సపోర్ట్ చేసినాం. రీసెంట్గా ఇదే వెల్దండ మండలంలోనే ల్యాప్టాప్స్ ఇచ్చినాం అడ్వాన్స్ లెర్నింగ్స్ కోసం, కోడింగ్ గురించి. అట్లనే కొన్ని స్కూళ్ళల్లో మనం ఆల్రెడీ బెంచెస్ కానీ, వాటర్ ప్లాంట్స్ కానీ, అలానే వాలంటరీ టీచర్స్ని కూడా మనము హైర్ చేయడం జరిగింది కొన్ని స్కూళ్ళల్లో. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే చదువుకున్న ప్రతివాడు జీవితంలో ముఖ్యంగా ఎదగాలంటే విద్య, జ్ఞానం అవసరం. సో ఆ కాన్సెప్ట్తోని మనము విద్యకు సంబంధించిన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక వైద్యం, సో మెయిన్ అంటే మనం ఇవాళ మాట్లాడుకునేది సబ్జెక్ట్. దానికన్నా ముందు ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో నిరుద్యోగ యువత కోసం మనం గత మూడు సంవత్సరాల నుంచి వివిధ జాబ్ మేళాలు చేయడం జరిగింది. నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో లాస్ట్ బ్యాచ్లో దాదాపు ఒక ఇరవై మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. యాభై మంది కోచింగ్ ఇస్తే ఒక పద్నాలుగు వందల మందికి మనము మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ట్రాక్ కానివ్వండి, ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకు.
ముఖ్యంగా మహిళల కోసం మహిళా జాబ్ మేళా కూడా చేయడం జరిగింది. అందరికీ తెలిసిందే, కల్వకుర్తి నియోజకవర్గంలో మొట్టమొదటిసారి కల్వకుర్తి పట్టణం నుంచి ఏదైతే బస్సులు వెళ్తున్నాయో ఫాక్స్కాన్ కంపెనీకి ఒక మూడు బస్సులు ప్రస్తుతానికి మన కాన్స్టిట్యున్సీ కల్వకుర్తి నియోజకవర్గం నడుస్తున్నాయి. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది ఈ యొక్క నిరుద్యోగ సంబంధించిన ఏదైతే జాబ్ మేళా, మహిళా జాబ్ మేళా ఉందో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఇక వైద్యం వైద్యం మీద మనం రకరకాల పనులు ఇప్పటివరకు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు జనవరిలో తొమ్మిది అంబులెన్సులు, కల్వకుర్తిలో ఆరు, ఆమన్గల్లో మూడు, కల్వకుర్తి నియోజకవర్గానికి తొమ్మిది అంబులెన్సులు మనం అత్యవసర పరిస్థితులలో ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే ఆ టైంలో డబ్బులు లేని వారు ఉన్నారో వారందరికీ ఉపయోగకరంగా ఉండాలని ఆ రోజు ఒక తొమ్మిది అంబులెన్సులు మనం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఒక మూడు అంబులెన్సులు కల్వకుర్తి నుంచి రెండు, ఆమన్గల్ నుంచి ఒక అంబులెన్స్ జరుగుతుంది. దాదాపు ఏడు వేల రెండు వందల మందికి మనం ఆ యొక్క అంబులెన్స్ సర్వీసెస్ గత రెండున్నర సంవత్సరాల నుంచి లబ్ధి పొందింది. సో అందులో భాగంగా చాలామందికి వైద్యానికి సంబంధించి మనము ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మందికి ఆర్థిక సహాయాలు కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా మీరందరూ చూసారు, రెండు వారాల ముందు మనం కల్వకుర్తిలో I camp Shankara Netralaya ఏదైతే ప్రసిద్ధమైన కంటి ఆసుపత్రి ఇన్న మన ఇండియాలో ఉందో చెన్నైలో, వాళ్ళకి సంబంధించి దాళ్ళతోని కొలాబరేట్ అయ్యి మనం ఒక మూడు క్యాంపులు, ఫస్ట్ది రెండు ఆమన్గల్, మొన్ననే కంప్లీట్ చేసుకున్న వెల్దండ మండలంలో, వెల్దండ అంటున్నా కడ్తాల్ టౌన్లో చేయడం జరిగింది. ఈ మూడు క్యాంపులకు సారీ కల్వకుర్తి టౌన్లో చేయడం జరిగింది. ఈ యొక్క మూడు క్యాంపులు కలిపి దాదాపు పదహారు వేల మంది అటెండ్ చేయడం జరిగింది. పన్నెండు వేల మందికి టెస్టులు చేశాం, ఎనిమిది వేల మందికి కళ్ళ అద్దాలు ఇచ్చాం. అట్లనే ఒక నాలుగు వందల ఇరవై ఆరు కంటి శస్త్రచికిత్సలు అంటే కంటి శుక్లాలకు సంబంధించిన ఆపరేషన్లు చేయడం జరిగింది. సో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, అంటే ఊళ్ళ నుంచి మనము అతి పేదవాళ్ళు ఒక నాలెడ్జ్ అంటే ఒక అవగాహన లేకుండా ఉన్న వాళ్ళ కోసం వాళ్ళు మన I camp చేసినప్పుడు, అయ్యా మా మోకాళ్ళ నొప్పులని, మాకు కొంచెం హెల్త్కి సంబంధించినది, ఆరోగ్యాన్ని అంటే మన శరీరానికి సంబంధించింది కూడా ఏదైనా ఉంటే కీళ్ళ నొప్పులు ఉన్నాయి ఇట్లా వాళ్ళు చెప్పిండనమాట. ఈ యొక్క కళ్ళ శిబిరం అప్పుడు. సో చెప్పినప్పుడు ఒక ఆలోచన ఏమొచ్చింది అంటే, అరే మనం ఒక మండల్ లెవెల్లో క్యాంపులు పెడుతున్నాం, ప్రతి మండలానికి ఒక I camp పెడుతున్నాం. సో వారు ఎక్కడి నుంచి ఆటోలు తీసుకొని వస్తున్నారు, ఆటో దొరకక రాలేదు కొంతమంది, కొంతమంది వాళ్ళు బస్సు లేట్ అవుతుందేమో వాళ్ళకి తెలియక ఇవన్నీ, అరే మమ్మల్ని ఎవరు ఎక్కేసుకపోతారు, మా ఇంట్లో ఒక ఉన్న చెప్పినాం, కొంతమందికి వీలుగాక. సో ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పిర్రు అన్నట్టు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేస్తే బాగుంటుందని ఆలోచనతోని కొంతమంది జర్నలిస్ట్ బ్రదర్స్తోని కూడా, కొంతమంది ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని కూడా ఒక ఇంటరాక్షన్, అంటే ఒక చేస్తే ఏం చేస్తే బాగుంటుంది అనే దాంట్లో ఆలోచన చేయడం జరిగింది. సో అప్పుడు అరే వాళ్ళు రావడానికి ఇబ్బంది అవుతుంది, ఒక ముసలి వాళ్ళు కానీ, ఒక వీళ్ళు కానీ, ఒక పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ ఎట్లా అనే దాంట్లో మనమే వాళ్ళ దగ్గరికి పోతే ఎట్లుంటుంది అనే ఆలోచన మీదకి వెళ్ళి వచ్చిందే వన్ మెడి హబ్ ఏదైతే మొబైల్ హెల్త్ క్యాంప్. సో ఆలోచనలో వచ్చినప్పుడు ఈ యొక్క వన్ మెడి హబ్ అనేది ఇంత ముందుకు సంతోష్ బ్రదర్ ఉన్నాడు కదా, సో ఈయన కూడా ఇంత ముందుకు గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి ఈ యొక్క సేమ్ పబ్లిక్ మేనేజ్మెంట్ దీంట్లోనే పనిచేస్తూ ఉన్నాడు ఆయన కూడా. సో ఆయనకు ఒక ఆయన ఏమంటారు, ఆయనంతకు ఆయన ఆలోచన, ఆయన ఎక్స్పీరియన్స్ అయ్యి ఈ యొక్క వన్ మెడి హబ్ స్థాపించడానికి గల కారణం ఏంటి అంటే, ఆయన ప్రాక్టికల్గా ఆయన చూసిండు ఇష్యూని, ప్రాబ్లం ఏముంది అనేది, దానికి సొల్యూషన్ తీసుకొచ్చిండు అన్నట్టు. ఊళ్ళల్లో వెళ్తే ఎలా ఉంటుంది, వాళ్ళ కోసం వాళ్ళ దగ్గర ఈ ల్యాబ్ టెస్ట్లు ఏంది అంటే, ముఖ్యంగా చాలా మందికి మనకు కూడా ఇక్కడ కూర్చున్న చాలా మందికి కూడా మనకి ఏం జబ్బులు ఉన్నాయో మనకు తెలియనే తెలియదు, టెస్ట్ చేయించుకున్నంత వరకు మనకు తెలియదు, అంతేనా కాదు? సో మనమందరం అనుకుంటాం ఆరోగ్యంగా ఉన్నాయని అనుకుంటాం, మంచిది ఆరోగ్యంగా ఉంటాయి, కానీ కొన్ని లాస్ట్ స్టేజ్ వరకు కూడా మనం ఆరోగ్యంగానే ఉంటాం కొన్ని జబ్బులకి. వాళ్ళ ఆ యొక్క చివరి నిమిషంలో ఐడెంటిఫై చేసిన తర్వాత అప్పుడు కొన్ని ఎమర్జెన్సీలో మనం దగ్గర డబ్బులుండి పైసలుండి లేక ఇబ్బంది పడేదాన్ని చాలామంది చూసినాం. ఒక పెద్ద ఆయన ఒక ఇంటికి పోషించేట ఆయన పుసుకున్న ఏదైనా లివర్, చాలామంది కేసెస్ మీరు నిన్న మొన్న వింటున్నారు, పసిరికలు అయినాయి, కడుపులు అయినాయి, కడుపులకు జారినాయి తెల్ల పసిరికలు, అంతేనా? అయినా ఏం చెప్పి ఏమైందంటే పసిరికలు చనిపోయిండు, కింద కడుపులకు జారినాయంట అని అంటారు మనం. అరే జారుడు ఏంది పసిరికలు అంటే, పసిరికలు ఉండి పత్తం మీద ఉండి మళ్ళీ ఏదన్నా డ్రింక్ చేస్తే అంతేనా, మేజర్ లివర్ దానికి సంబంధించి ఈ యొక్క పసిరికలు దీనివల్ల సరిపోతాడు. సడన్ అది లాస్ట్ స్టేజ్ వరకు తెలియదు కదా. సో అట్లా ఆయన చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది. సో ఇలాంటివి కొన్ని ఏమవుతుంది అంటే యంగ్ సడన్ హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ అంటే మన బా అంటే మన శరీరం ఏ విధంగా ఉంటుంది, సడన్గా బీపీ ఉంటుంది, బీపీ ఉన్నట్టు తెలియదు అని పని చేసుకునేటోళ్ళం. ఊళ్ళలో రైతులు ఉంటారు రోజు. కానీ ఇక్కడనే మా మిత్రుడు ఆరు వందల వరకు కూడా పోతుంది ఓసారి. ఈ షుగర్ వల్ల ఏమవుతుంది, కిడ్నీస్ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే డయాబెటిక్ ఉన్నప్పుడు మనము మెడిసిన్ వాడతాం, మందు గోళీలు వాడతాం చక్కెర వ్యాధి తగ్గించుకోనికి. అది ఇంకో వ్యాధికి దారి తీస్తుంది అనేది తెలియనే తెలియదు మనకి. అంటే కిడ్నీలు, మనము మూత్రపిండాలు, దానికి సంబంధించిన ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా అరికట్టడానికి అంటే ముందే, అంటే పరీక్ష చేసి మొదటి దశలోనే ఇలా ఉంది నీ యొక్క హెల్త్ ప్రొఫైల్ అనేది, అంటే నీ యొక్క ప్రతి ఊరికి ప్రతి ఇంట్లో మనం వెళ్ళేది ముఖ్య ఉద్దేశం ఏంటి ఈ యొక్క మొబైల్ హెల్త్ క్యాంపుది అంటే మెయిన్గా ఐడెంటిఫై చేయడం అన్నమాట. ఏదైనా జబ్బులు ఉన్నాయా, చాలామందికి ఇది తెలిపిన తర్వాత వాళ్ళ ఇష్టం. సో మేము ఏ యొక్క హాస్పిటల్తోని కానీ ఏ యొక్క డాక్టర్తోని కానీ టైఅప్ లేదు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వచ్చిన రోగికి, పేషెంట్కి ఆయనకు సంబంధించిన హెల్త్ ప్రొఫైల్ తీసి ఇవ్వడం. ఈ యొక్క ఆరు లేదా ఏడు టెస్టులు చేసి, ఏమేం టెస్టులు అనేది మీకు ఇప్పుడే చెప్పాను. అందులో ముఖ్యంగా సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ ఒకటి మెయిన్గా. రెండోది వచ్చేసి బిల్రూబిన్ అంటే లివర్కి సంబంధించి. ఇంకోటి క్రియాటిన్. దానికి క్రియాటిన్ బదులు మనం ఎల్ఎఫ్టి కూడా చేయాలనుకుంటున్నాము. సో అంతేనా? సో అది చేస్తే ఇంకొంచెం అడ్వాన్స్ ఉంటుంది అనేది కిడ్నీకి సంబంధించి. ఇవి కాకుండా కొలెస్ట్రాల్, అలానే కాల్షియం, కాల్షియం కూడా చేస్తున్నాం. సో ఎందుకంటే బొక్కలు అరిగిపోతాయి కదా చాలామందికి, కాల్షియం లెవెల్స్ ఏమున్నాయో తెలియదు. సో పనిచేసేటోళ్ళకు, ఊర్లలో పనిచేసే రైతులకు. సో ఇది కాకుండా రెగ్యులర్గా చెక్ చేసే బీపీ, బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, డయాబెటిక్ షుగర్ లెవెల్స్ కానివ్వండి. వీటితో పాటు ఇప్పుడు సీజన్ వస్తాయి, సీజన్ రోగాలు కొన్ని ఏమంటారు ఇప్పుడు వానలకు కొన్ని డెంగ్యూ, మలేరియా ఇట్లాంటివి కూడా వీలు చూసుకొని అది కూడా. సో థైరాయిడ్ అనేది కూడా మేము ఆలోచనలో పెట్టుకున్నాం. కానీ థైరాయిడ్ ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంక్లూడ్ చేయాలి మా యొక్క టెస్టులు అనే దాని మీద. సో మీరు అందరికీ తెలిసిన విషయమే, ఈ యొక్క టెస్ట్లకు మనము ఒక ఊరు నుంచి కల్వకుర్తికి రావాలా, రావాలంటే ఆటో కిరాయి యాభై రూపాయలు, ఫోన్కి యాభై రూపాయలు, దానికి యాభై రూపాయలు, వంద రూపాయలు. ఈ యొక్క ఆరు టెస్టులకు తక్కువలో తక్కువ చూసుకున్నట్టయితే పదిహేను వందల రూపాయలు అంతేనా? ల్యాబ్ ఉన్నారా ఎవరైనా? రాజేష్ ఎంత? ఫిఫ్టీన్ హండ్రెడ్ మనం చెప్పిన టెస్ట్లకు అంటే పదిహేను వందల బాక్స్ తీసుకో, పదిహేను వందల రూపాయలు అలానే మనం సేవ్ చేసినట్టు. అవి లేక కూడా టెస్టులు చేసుకోరు. అదే కదా రాజేష్ బ్రదర్, చాలామంది షుగర్ టెస్టులు రెండు వందలు మూడు వందలు మన ల్యాబ్లోకి వస్తుంటారు కదా కల. సో ఇది చేసుకోలేకపోవడం ఏంది అంటే పాపం వాళ్ళకి ఇప్పుడు రెండు వందలు లేకనే ఆయన రాలేదు, అది లాస్ట్కి ఏమైతుంది లక్షలలో పోయే అవకాశం ఉంటుంది. సో మేమేం చేస్తున్నామంటే మా ప్రయత్నంలో భాగంగా Aikyata foundation collaboration with one Medihub మా ప్రాథమికంగా ఇప్పుడు ప్రతి ఊరికి పోయి, ప్రతి ఇంటికి పోయి, ప్రతి గడపలో ఎవరైనా పెద్ద మనుషుల్లో ఉన్నట్టయితే, అంటే మేము చిన్నోళ్ళకి చేయాలని కాదు, ఎవరైనా వచ్చి చేయించుకోవచ్చు. ముఖ్యంగా మేము నలభై ఏళ్ళ కంటే పైబడిన వాళ్ళకుంటే ఇది ఎక్కువ యూస్ఫుల్ ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం. అట్లనే మళ్ళీ ఇవన్నీ టెస్టులు చేసిన తర్వాత రిపోర్ట్ ఇస్తాం మేము అంతే. సో ఇచ్చి ఏదైనా జాబ్ ఉంది, సారీ ఏదైనా ఉంది మీకు జబ్బు ఏదైనా ఉంది అనేది తెలిపడం వరకే మా బాధ్యత. తెలిపిన తర్వాత వాళ్ళు ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళొచ్చు. సో దానికి సంబంధించి ఇంకా బేసిక్గా కొన్ని మందులు ఏమైనా ఇస్తామా, బటాన్కి, విటమిన్కి, అదే వైటమిన్స్ ఏమైనా బలం ఎట్లాంటిది. చాలామంది మెడికల్ క్యాంప్లల్లో ఏది జ సర్ది ఉంటే గోళీలు ఇస్తారు కదా, జనరిక్ డ్రగ్స్ ఇస్తారు మామూలుగా. సో మేమనేది ఏంటంటే ఒక కొత్త కాన్సెప్ట్తోని రావాలనే దాంట్లో ఈ మందు గోళీలు ఇచ్చి ఇచ్చి వాళ్ళకు ఒకటి వాడు ఏ గోళీ వేసుకుంటున్నా కూడా తెలియదు లాస్ట్కు. చాలామంది పాపం పెద్దోళ్ళకి తెలియక అరే గోళీ నయమవుతుంది అన్న సైకలాజికల్ ఫీలింగ్లో ఉంటారు అది. సో అది దానికి మేము ఆలోచన చేసి ఏం చేస్తే బాగుంటుంది, ఏమి ఇస్తే బాగుంటుంది వీళ్ళకు టెస్ట్ చేసిన తర్వాత అనే దాంట్లో మేము ఒక ఈ యొక్క చూసినట్టయితే ఈ బాక్స్ ఉంది కదా, దాదాపు ఇంకా వంద నుంచి వంద యాభై రూపాయల బాక్స్ ఫ్రీగా ఇస్తాం వాళ్ళకు. ఏముంటుంది ఈ బాక్స్లో అంటే ఒక్కొక్కటి ఇంత ఒక ఐదు రోజులకు సరిపడే, ఒక్కొక్కటి ఐదు ఐదు రోజులకు సరిపడే, పదిహేను రోజులకు సరిపడే హాట్ వాటర్లో రాగి పౌడర్. ఏం చేస్తుంది రాగి పౌడరు, దీని గురించి ఈ మూడిటి గురించి కూడా నేను మళ్ళీ సంతోష్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దీని యొక్క ముఖ్య ఏమంటారు ఉపయోగాలు ఏమేమి ఉన్నాయి అనేది. ఒకటి రాగి పౌడరు, రెండోది మొరింగా పౌడర్ తెలుసు కదా మనకి, మునగకాయ మున మునగకాయ మునగ ఆకు, అదే మునగ ఆకు దాని యొక్క పౌడర్. ఇక్కడ మన ఎవరైనా